రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం, భవిష్యత్తు దృష్ట్యా సమగ్ర బ్లూ ప్రింట్ గా బడ్జెట్ను ప్రవేశపెట్టారని ప్రత్తిపాడు ఎమ్మెల్యే డాక్టర్ బూర్ల రామాంజనేయులు తెలిపారు. ఇది రాష్ట్ర ప్రగతి కోసం రూపొందించిన బడ్జెట్ అని చెప్పారు. రాష్ట్ర భవిష్యత్తుకు స్పష్టమైన దశాదిశను చూపే విధంగా కూటమి ప్రభుత్వం రూపొందించిందన్నారు. ప్రజల తరపున మాట్లాడవలసిన ప్రతిపక్షం మాత్రం చోద్యం చూస్తుందన్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు ఇష్టారీతిన మాట్లాడుతున్నారని, ఇకనైనా అసత్య ప్రచారాలు మానుకోవాలని హితో పలికారు. వైసీపీ అధినేతకు దమ్ముంటే బడ్జెట్పై చర్చకు రావాలని సవాల్ విసిరారు.
ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు ఆర్థిక సంవత్సరం ప్రారంభంలో జాయింట్ సెషన్స్ అసెంబ్లీ కానీ శాసన మండలి ఉంటే రెండు సెషన్స్ మీద ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధుల సమక్షంలో రాష్ట్రానికి రాజ్యాంగబద్ధమైనటువంటి అధిపతిగా గవర్నర్ గారు స్పీచ్ ఇవ్వడం అనేటువంటిది, ఆ స్పీచ్లో గత సంవత్సరం ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టారో ఆ బడ్జెట్లో ఏ మేరకు ఖర్చులు చేశారు, ఏ మేరకు ఫలితాలు ప్రజలకు అందించారు అన్నటువంటి విషయాన్ని స్పష్టంగా ఆయన ఆ ప్రతిపాదనలో, అంటే ఆయన చేసినటువంటి స్పీచ్లో మనకు కనబడుతుంది. అలాగే ఆర్థిక సంవత్సరం ప్రారంభంలో గవర్నర్ గారి స్పీచ్ తర్వాత ఆర్థిక శాఖ మాత్యులు, ఆ రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక శాఖ మాత్యులు వచ్చే సంవత్సరానికి ఏ రకమైన ప్రతిపాదనలు చేస్తున్నాము, ఏ ఏ రంగాలకి ఎంత బడ్జెట్ ఇస్తాము, వాటి ద్వారా ప్రజలకు ఏం మేలు జరుగుతుంది అన్నటువంటిది ప్రతిపాదన చేయడం జరుగుతుంది. అట్లాగే అగ్రికల్చర్ మినిస్టర్ గారు కూడా అగ్రికల్చర్ అండ్ అలైడ్ యాక్టివిటీస్కి సంబంధించి బడ్జెట్ ప్రతిపాదనలు చేయడం అనేటువంటిది సాంప్రదాయం, సర్వసాధారణం. అదే కోణంలో తొంభై ఒక్క శాతం ఇంటేక్తో ప్రజల విశ్వాసాన్ని చొరుగున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా మొన్న మూడవసారి బడ్జెట్ ప్రతిపాదనలు చేశారు. గవర్నర్ గారు రెండుసార్లు వచ్చి ఆయన యొక్క అమూల్యమైనటువంటి స్పీచ్ ద్వారా కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏం చేసింది అన్నటువంటి దాన్ని స్పష్టంగా వివరించారు. అయితే దురదృష్టం ఏంటంటే ప్రజాస్వామ్యం ఏర్పడి డెబ్భై ఎనభై సంవత్సరాలు అయినప్పటికీ ఏనాడు కూడా చూడనటువంటి విపరీతమైనటువంటి పరిస్థితులు, దుష్ట సాంప్రదాయాలు వైసీపీ నాయకుల ద్వారా మనకు స్పష్టంగా కనబడుతుంది. అది చాలా దురదృష్టకరం.